రోజులు వెళ్లకుండా ఉన్న రోజులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా.
దాని కూడా దాని గురించి కూడా మాట్లాడదాం దాని గురించి కూడా మాట్లాడదాం అండి. మస్తాన్ రావు గారు, సెక్షన్స్ వక్రీకరిస్తున్నారు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఉల్లంఘిస్తున్నారని మాట్లాడుతున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారి ఎగ్జాంపుల్స్, ఎన్టీ రామారావు గారి ఎగ్జాంపుల్స్ తీసుకున్నారు. అదేవిధంగా ముఖ్యంగా విపక్ష నేత హోదా అనేది అందని ద్రాక్షైన జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఏదైతే ఇప్పుడు అసెంబ్లీ స్టార్ట్ కాబోతుందో దానికి హాజరు కాకపోతే వేటు తప్పదా? మీ మీ వర్షన్ ఏంటి?
సార్ గుడ్ ఈవినింగ్ అండి. ప్రైమ్ నైన్ వీక్షకులకు, ప్యానల్లో ఉన్న పెద్దలకు. ఇప్పుడు అసెంబ్లీకి మనం ఎందుకు పోటీ చేస్తాం? అసలు అసెంబ్లీకి ఒక వ్యక్తి పోటీ చేస్తారంటే శాసనసభకు వెళ్ళి ప్రజల సమస్యలను ప్రస్తావించి తద్వారా వాటిని పరిష్కరించడానికి మనం అసెంబ్లీకి పోటీ చేస్తాం. ప్రజలు ఆశీర్వదిస్తే గెలిచి వెళ్ళి దానిలో కూర్చుంటాం. ఇది హోదాలకి వాటికి సంబంధం లేని అంశం. సో అది జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోతా ఉన్నారు ఒకటి. రెండోది ఏంటంటే, నేను డైరెక్ట్గా విషయానికి వస్తున్నా మళ్ళీ ఎక్కడ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఉన్నప్పుడు ఇదే అసెంబ్లీలో ఎంతమంది సభ్యులుంటే ప్రతిపక్ష హోదా ఉంటుంది, ఎంతమంది సభ్యులు లాగేస్తే ప్రతిపక్ష హోదా పోతుంది అని చెప్పిన మాట వాస్తవేనా? అది ఆయనకి తెలిసి చెప్పారా, లేకపోతే అసెంబ్లీని తప్పుదో పట్టిసానికి చెప్పారా? చెప్పాలి కదా. ఆ రోజు నాకు ఎవరో చెప్పారు, నేను పొరపాటున మాట్లాడానన్నా చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఇదే చంద్రబాబు నాయుడు గారిని సవాలు విసిరారు, నిన్ను నీకు ఇరవై మూడు వచ్చాయి, ఇంకో ఐదుగురినో ఆరుగురినో మేము పీకేసుకుంటే ప్రతిపక్ష హోదా పోతుంది అన్నారు. అంటే అది ఆయనకి తెలిసి చెప్పారా తెలియక చెప్పారా నాకు ఇప్పటికీ అర్థం కాదు. దానికి ఆన్సర్ రావట్లా. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి బయటకు వచ్చి, అసెంబ్లీని పొరపాటున చెప్పాను లేదా అసెంబ్లీని తప్పుదోవ పట్టించాను క్షమించండి, ఈ రెండు చెప్పాల్సిన అంశం ఉంది. ఎందుకంటే ఆయన లెక్చర్ ఇచ్చారు దాని మీద ఎలా ఉంటుంది ఏంటనేది. తర్వాత ఇప్పుడు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఏంటయ్యా మీరు అసెంబ్లీకి అటెండ్ కావట్లేదు ఏంటంటే ప్రతిపక్ష హోదాకు సంబంధించి ఆయన ఒక లెక్చర్ ఇచ్చారు. సో నేనేమంటానంటే దానికి సంబంధించి స్పీకర్ డెసిషన్ is ultimate. గతంలో చంద్రబాబు నాయుడు గారికి అటెండ్ అటెండ్ కాలేనప్పుడు ఇవ్వలేదా, తీసేయలేదా, డిస్క్వాలిఫై చేయలేదా, చంద్రబాబు ఎన్టీ రామారావుకి చేయలేదా అంటే హైకోర్టు దగ్గర నుంచి సుప్రీంకోర్టు దాకా ఏం చెప్తా ఉన్నాయి? ఏదేమైనప్పటికీ దానిలో స్పీకర్ డెసిషన్ is ultimate. సాంప్రదాయాలు అంతెందుకండి, ఆరు నెలల క్రితం అయ్యన్న పాత్రుడు గారు మొత్తం మేము దీనికి సంబంధించి పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి శాసనసభలన్నీ చూసాము, సాంప్రదాయాలు ఏంటి లేకపోతే ఎలా వ్యవహరించారనే దాని మీద చూస్తే చాలా సందర్భాల్లో ఇవ్వలేదు కాబట్టి మేము ఇవ్వము, వీళ్ళకి ఇచ్చేది లేదని చెప్పేశారు. ఇంకా క్లియర్ కట్.
దానిలో ఎక్కడ ఆయన మొహమాటానికి పోలేదు, మొత్తం ఆయన ప్రస్తావించారు. ఆయన ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చిన పరిస్థితి ఉంది, దానిలో ఎటువంటి అనుమానం లేదు, వాటన్నిటినీ తెలుసు. ఇప్పుడు విషయానికి వద్దాం. ఆయన అసెంబ్లీకి రఘురామకృష్ణరాజు గారు గతంలో కూడా ఇదే అసెంబ్లీ సమావేశాలు బిగిన్ అవుతున్నాయి, ఇప్పుడు మనకి పద్దెనిమిది నుంచి బిగిన్ అవుతాయి. ఆ బిగిన్ అయ్యే ముందు కూడా ఇట్లాంటి కామెంట్స్ చేశారు రఘురామకృష్ణరాజు, డిస్క్వాలిఫై చేస్తారు. నాకు తెలిసి ఉన్న నాలెడ్జ్ ప్రకారం ఏంటంటే కాన్స్టిట్యూషన్ దీని ప్రకారం వరుసగా అసెంబ్లీ జరిగే పని దినాలు ఏవైతే ఉంటాయో వాటిలో ఆయన అటెండ్ కాకపోతే అప్పుడు డిస్క్వాలిఫికేషన్కి వస్తుంది. ఇంకా డిస్క్వాలిఫికేషన్ అంటే చాలా అంశాలు ఉన్నాయి. యాక్చువల్గా అతను ఎవరైనా ఒక వ్యక్తి ఒక మానసికంగా పరిస్థితి బాగాలేదు కానీ, లేదా ఐపీ పెట్టారని కానీ, లేదంటే క్రిమినల్ నేరాలకు పాల్పడ్డట్టు కోర్టులు నిర్ధారించడం కానీ, లేదా పార్టీ ఫిరాయింపుల చట్టం అతనికి ఇంప్లిమెంట్ అయితే దానికి సంబంధించి కానీ, ఇవన్నీ ఉంటాయి వేరే. ఇక్కడ ఏంటంటే అరవై రోజుల పాటు అరవై అసెంబ్లీ పని దినాలు అనేది మేజర్. ఇప్పుడు నాకు తెలిసి ఏంటంటే మొన్న బడ్జెట్ చేసినప్పుడు తొలి రోజు జగన్మోహన్ రెడ్డి గారు తన పదకొండు మంది ఎమ్మెల్యేలతో అటెండ్ అయ్యారు.
ఇప్పుడు ముప్పై ఏడు రోజులే కదా సార్ అయ్యింది. ఇప్పుడు దేనికి అంత టెన్షన్ ఎందుకు?
అటెండ్ అయ్యి
ఒకటి ఒకటి చెప్పండి మస్తాన్ రావు
ఇంకా ఉంది కదా.
పదకొండు నిమిషాలే ఉన్నారు.
గారు. మస్తాన్ రావు గారు, నాకు తెలిసినంత వరకు జగన్మోహన్ రెడ్డి గారు భయపడే వ్యక్తి అయితే కాదు, ప్రజా సమస్యల మీద ఫైట్ చేస్తారు. బట్ ఒకటి మనం తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు అవి గమనించినా కూడా ఇతర పార్టీలు వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి నచ్చినప్పుడు వాళ్ళని ఏదైనా టార్గెట్ చేస్తే వేరే రకంగా వెళ్తున్నప్పుడు బాయ్కాట్ చేసి బయటకు వెళ్ళినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. బట్ ఎందుకు అటెండ్ అవ్వడానికి ఎందుకు ఆలోచన చేస్తున్నారు అనుకోవచ్చు? అటెండ్ అవ్వడానికి
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వైఖరి కొద్దిగా వింతగా ఉంది.
చెప్పండి.
ఏంటంటే ఇప్పుడు మనం చూస్తే తాటిపర్తి చంద్రశేఖర్ గారు కానీ, పాడేరు అరకు నుంచి వెళ్ళిన విశ్వేశ్వరరాజు గారు కానీ, మత్స్యలింగం గారు కానీ, విరూపాక్ష గారు కానీ, వీరందరూ కూడా ఎస్టీ కులాలు వీటి నుంచి ఎన్నికైన వాళ్ళు. వాళ్ళు ఈ రోజు వరకు అసెంబ్లీ ముఖం. వాళ్ళు ఏంటంటే వాళ్ళ నియోజకవర్గంలో ప్రస్తావిద్దామని లేకపోతే అసెంబ్లీలోకి వెళ్ళి కూర్చుందామని చూస్తూ ఉంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి డెసిషన్ వల్ల వాళ్ళు కూడా వెళ్ళలేని పరిస్థితి ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి భయం ఉందా లేదా అవన్నీ కూడా అసెంబ్లీకి అప్రస్తుతం కదండి. అసెంబ్లీ ఏంటి, ఒక చట్టసభ. చట్టసభకి ఎన్నికైన వ్యక్తి దానికి అటెండ్ అయ్యి దానిలో సమస్యలు ప్రస్తావించాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్కి అటెండ్ అయ్యారు, ఆయనకి అవకాశం ఇవ్వాలి స్పీకర్ గారు ఆ రోజు. ఏది రాష్ట్ర విభజన గురించి సమైక్యాంధ్ర ఉండాలని ఆయనకి అవకాశం ఇవ్వకపోతే ఒక చిన్న ప్లకార్డ్ పెట్టి జస్ట్ వన్ మినిట్ ఆయన నుంచొని వచ్చేసాడు. అంటే సమస్యని కనుక ప్రజల దృష్టికి చట్టసభల దృష్టికి తేవాలంటే హోదాలతో పని లేదని ఆ రోజు అసెంబ్లీలో, ఆ రోజు పార్లమెంట్ లో జగన్మోహన్ రెడ్డి గారు నిరూపించారు. ఆ టైంతో సంబంధం లేదు. మొత్తం ఇప్పుడు ఈ రోజు ఉంది. ఆయన ఏం చెప్తారు ప్రెస్ మీట్ లో, పదే పదే ప్రెస్ మీట్లో ఏం చెప్తున్నారు, రాష్ట్రం మొత్తం శాంతి భద్రత వైఫల్యం, పరిపాలన అంతరించిపోయింది, అసలు పరిపాలనే చేయట్లేదు, అన్ని మోసం చేస్తున్నారు, సూపర్ సిక్స్ ఇవ్వట్లేదు, అసలు చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్కి పరిపాలనే చేత కావట్లేదు, నరేంద్ర మోడీ గారిని ఏమన్నా అనకపోయినా వీళ్ళిద్దరిని మాత్రం ఇదే చెప్తా ఉన్నారు. అదే విషయాన్ని అసెంబ్లీకి వచ్చి చెప్పారనుకోండి, సో ఆయన అసెంబ్లీని వేదికగా ఉపయోగించుకోవచ్చు. రెండు నిమిషాలైనా కూడా చిన్న ప్లకార్డ్ పెట్టినా లేదా మార్షల్స్ ద్వారా వీళ్ళు బయటికి నెట్టేసినా కూడా ప్రజలందరూ చూస్తారు ఆయనకు అవకాశం ఇవ్వట్లేదు అనేది.
ఇప్పుడు ఇంకోటి కూడా చెప్పారండి అయ్యన్న పాత్రుడు గారు, ఇప్పుడు మీరు అసెంబ్లీకి వస్తారా రారా నాకు ముందుగా క్లారిటీ ఇవ్వండి. ఎందుకంటే వాళ్ళకి రెండు ప్రశ్నలు పంపిస్తున్నారు. ఏది వాళ్ళకున్న నిబంధనల ప్రకారం పదకొండు మందికి రెండు ప్రశ్నలు వస్తాయి ప్రతి పార్టీకి వచ్చినట్టు. ఆ వస్తే మీరు కనుక వస్తానంటేనే ఆ రెండు ప్రశ్నలు మీకు ఇస్తాను, లేదంటే వేరే వాళ్ళకి ఇస్తాను. మీరు ఏ విషయాన్ని నాకు క్లారిటీ ఉంది, నేనైతే రావాలని కోరుకుంటున్నాను, మీకైతే సమయం ఇస్తాను అని చెప్తా ఉన్నారు పదే పదే. దాన్ని ఎందుకు పరిగణలోకి తీసుకోవట్లేదు? ఇంకా మొన్న ఏమంటారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు యాక్చువల్గా ఏ అసెంబ్లీలో కానీ సభ్యులు కారు, ఆయన ప్రధాన కార్యదర్శి రాష్ట్ర ఆ పార్టీకి సంబంధించి రాష్ట్ర కోఆర్డినేటర్. ఆయన ఏమంటారు, ప్రతిపక్ష అదే అయ్యన్న పాత్రుడు గారికి అసలు అవగాహన లేదు, ఆయన ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తాడు, అందుకని మేము రావట్లేదు, ఆయనకి భయం ఉంది కాబట్టి ఆయన ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదని చెప్పేసి ఆయన కామెంట్ చేసిన పరిస్థితి ఉంది.
రైట్.
సో భయం భయాలతో లేదా ఇంకే విషయాలతో మనకి ఇక్కడ అప్రస్తుతం. వాళ్ళు చట్టసభలకు ఎన్నికయ్యారు, ఎన్నికైన వాళ్ళు ప్రజా సమస్యల కోసం కృషి చేయాలి.
ప్రజా సమస్యల మీద మాట్లాడాలి.
ప్రెస్ మీట్లు పెట్టేటైతే రోజు షర్మిల గారు షర్మిల గారు పెడుతున్నారు, కేఏ పాల్ గారు పెడుతున్నారు, నారాయణ గారు పెడుతున్నారు ప్రెస్ మీట్లు. ఎవరు అసెంబ్లీకి ఎన్నిక కాలేదు, కానీ వీళ్ళు ఎన్నికయ్యారు కదా, వీళ్ళకి ఎన్నికైనప్పుడు రావాలి కదా, ప్రజలందరూ అదే కోరుకుంటారు కదా, వారు పోరాడాలని కోరుకుంటాం.
రైట్ రైట్ మస్తాన్ గారు.
మేమందరం కూడా డెమోక్రసీలో ప్రతిపక్ష వాళ్ళు ఉండాలి, స్థానాలతో హోదాలతో సంబంధం లేకుండా ప్రభుత్వాన్ని నిలదీయాలని కోరుకుంటాం.
రైట్. ఆ స్థానాలు హోదా అనేది ప్రజాక్షేత్రంలో ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చేది.